స్వాతంత్ర్యోద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో గొప్ప స్ఫూర్తి నింపిన గీతం వందేమాతరమని, దేశం కోసం ఏదైనా చేయాలి అనే సంకల్పాన్ని భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా వందేమాతరం గీతం నిలుపుతుంది అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎమ్మెల్యే వర్మ, డీసీసీబీ చైర్మన్, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, బీజేపీ పట్టణ పిఠాపురం ఇన్ఛార్జ్ గండి కొండలరావు, బీజేపీ సీనియర్ నాయకుడు దాట్ల సూర్యనారాయణరాజు పేర్కొన్నారు. వందేమాతరం గీతం వెలువడి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పిఠాపురం ఆర్ఆర్బీహెచ్ఆర్ ప్రభుత్వోన్నత పాఠశాలలో కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్యక్రమానికి వర్మ, తుమ్మల రామస్వామి, మర్రెడ్డి శ్రీనివాసరావు, పెండెం దొరబాబు హాజరయ్యారు. వీరంతా ముందుగా స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామకృష్ణ, ఎంఈఓ శ్యాంబాబు పాల్గొన్నారు.
మనకి మనం పాడేది షార్ట్ వెర్షన్, ఆయన రచించింది పూర్తి వెర్షన్. ఈరోజు ఆర్ఆర్బిహెచ్ కాలేజీలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇది దేశభక్తి పెంపొందించడానికి, పిల్లల్లో నా దేశం, దేశం కోసం నేను ఏదన్నా చేయాలని ఒక సంకల్పం కల్పించడానికి, అదేవిధంగా స్వాతంత్రంలో ఎంతమంది కష్టపడి ఎంతమంది ప్రాణాలు తెగించి స్వాతంత్రం తీసుకొచ్చారో ఈ కార్యక్రమాలన్నీ కూడా పిల్లలు తెలియడానికి, ముఖ్యంగా వందే మాతరం మా పాడుతుంటే రోమాలు లెక్కపడుస్తాయి. దేశభక్తి పెంచ పెంపొందాలి, దేశాన్ని రక్షించుకోవాలి, మన దేశం కోసం ఎప్పుడు కూడా నిరంతరం మనం ఆలోచించాలన్న ఒక సంకల్పంతో ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతర గీతాన్ని మన దేశానికి అందించి మన జాతికి అంకితం చేసి నూట యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా ఇది ఒక పండగలాగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు మరి ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో మేము కూడా ఈ Pithapuram R R B H government high school వద్ద ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని ద్వారా భవిష్యత్తు తరాల పిల్లలకి మన జాతి పట్ల అంకిత భావంతో ఏ విధంగా మెలగాలి, మన పెద్దల్ని మన పూర్వీకుల్ని ఏ విధంగా గౌరవించుకోవాలి, అలాగే స్వతంత్రం మనకు ఏ విధంగా వచ్చింది, మన కోసం ఆ రోజు స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా కష్టపడ్డారు, ఇవన్నీ తెలియటం కోసమే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవటం. మరొక్కసారి ఆ మహనీయుడు చటర్జీ గారిని దేశవ్యాప్తంగా గుర్తుంచుకోవటం, అది మన భారతదేశ యొక్క సంస్కృతి సాంప్రదాయంగా మనం అందరం గర్వించాలి. దానికోసం ఈరోజు పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు, ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి పెండెం దొరబాబు గారు, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తాం. సెలవు.
ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో వందే మాతరం అనే నినాదమే స్వాతంత్ర ఉద్యమానికి చాలా స్ఫూర్తిగా నిలబడింది. ఆ ఏదైతే ఆ గీతాన్ని మన జాతికి అంకితం చేసిన నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ బంకించంద్ర చటర్జీ గారికి ఈవేళ దేశవ్యాప్తంగా మరొక్కసారి మనలో అందరిలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించడానికి ఇంకా రూపొందించబడిన ఈ కార్యక్రమం చాలా మహోన్నతమైనది, చాలా చాలా గొప్పది, చాలా సంతోషం. దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లోనూ అన్ని కార్యాలయాల్లో కూడా ఇదే పది గంటలకి ఈ కార్యక్రమం జరగడం చాలా చాలా సంతోషం. మరొక్కసారి ఎంతో మంది త్యాగదనుల త్యాగ ఫలంగా వచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని, అదేవిధంగా ఈ వందే మాతరం అనే గీతం స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో చేరుకున్న స్ఫూర్తిని మనందరం కూడా మరొక్కసారి స్మరించుకుంటూ మరొక్కసారి ఆ మహనీయులందరికీ కూడా మనం నివాళులు అర్పిద్దాం. Thank you.
Bankim Chandra Chatterjee గారు రచించిన వందే మాతర గీతం ఆ రోజున స్వతంత్రానికి ముందు ఎంతో జాతీయ భావం కలగజేసి ఎంతో ప్రేరణ కలిగించింది. అటువంటి జాతీయ గీతాన్ని మళ్ళీ మనం అందరూ కూడా పునరంకితమై అదే ప్రేరణతో మనకి స్వతంత్రం కోసం పోరాడే అవకాశం అయితే లేదు. ఈ దేశ పూర్వ వైభవ స్థితికి చేరుకోవడానికి అందరూ జాతీయ భావంతో, ఈ దేశం పట్ల అంకిత భావంతో పనిచేయాలని దానికి నేను కోరుకుంటున్నాను.
బంకించంద్ర చటర్జీ గారు వందే మాతర గీతం వందే మాతర గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో, అన్ని అన్ని విద్యాలయాల్లో, అ- అ- అన్ని కళాశాలల్లో ఈ వందే మాతర గీతాలన్నీ ఈ రోజు నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా అందరూ భక్తి భక్తి శ్రద్ధలతో దేశభక్తి మీద ప్రేరణ కలిగించుకుంటూ నేటి యువతరానికి ఈ యొక్క వందే మాతర గీతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఈ కళాశాల, ఈ ఆర్ఆర్బిహెచ్ కళాశాల యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. బలో.